అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఆసరా పెన్షన్లు ఎంక్వైరీ అయితే మొదలెట్టారండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు, సికిల్ సెల్, తలసేమియా, దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే ఉన్నారో వారందరికీ మరలా ఎంక్వైరీ అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో అయితే వికలాంగులకి సదరం సర్టిఫికెట్ ఉన్న వారికి, పెన్షన్ పొందుతున్న వారికి ఈ సర్వే అనేది చేస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో ప్రారంభించడం అయితే జరిగింది. ఎలాగనంటే చాలామంది వికలాంగులకి పెన్షన్స్ ఇవ్వడానికి వెళ్తున్నప్పుడు వాళ్ళు వేలుముద్ర పడకపోతే కొంతమంది కళ్ళకి స్కాన్ చేసో ఫోటో తీసో వారికి పెన్షన్ ఇచ్చేవారు. అయితే ప్రభుత్వం ఏంటంటే ఇలా చేయటం వల్ల కూడా పెన్షన్ డబ్బులు అనేవి తప్పుదారి పడుతున్నాయి. మనిషి అక్కడ లేకపోయినా ఏదో ఎవరో ఒకరు సంతకం పెట్టేసి ఆ పెన్షన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి దారి మళ్లించడం జరుగుతుందని ఎవరైతే వికలాంగులు ఉన్నారో అలాగే దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నారో వారికి మరలా ఒకసారి అధికారులు ఇంటింటికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నారు. అలాగే సదరం సర్టిఫికెట్లు ఉన్నవారు ఒకసారి ఈ మెడికల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి మరలా రీవెరిఫికేషన్ ఒకసారి చేయించుకోవాలని అయితే యొక్క ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. సో రాష్ట్రంలో ఉన్న ఎంతమంది అయితే వికలాంగులు ఉన్నారో వారందరూ కూడా వెళ్తున్నారు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సర్వే జరుగుతుంది. సో తెలంగాణలో కూడా ఈ సర్వే అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే కేంద్రం నుంచి ఈ పెన్షన్ సంబంధించినటువంటి ఆర్థిక సాయం అందాలంటే వారు అడిగేటివన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే వారికి అందించాల్సి అయితే ఉంటుంది. సో ఎక్కువ ఏవైతే ఈ పెన్షన్ డబ్బులు అయితే ఉన్నాయో అవి పక్కదారి పోకుండా, అనర్హులకు పోకుండా ఎవరైతే అవసరమైన వారు ఉంటారో వారికి అందించేటట్టు ఈ రీవెరిఫికేషన్ ఏదైతే ఉందో ఎంక్వైరీ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఒకవేళ అధికారులు మీ ఇంటికి వచ్చినట్లయితే మీరు సదరం సర్టిఫికెట్, అలాగే medical certificate, kidney patients, dialysis patient అయితే అవి, అలాగే రేషన్ కార్డు, ఆధార్ కార్డు మీరు మీ దగ్గర పెట్టుకోండి. వాళ్ళు వచ్చినప్పుడు చూపిస్తే మీకు సరిపోద్ది. దాని అంతా ఎంక్వైరీ చేసుకుని ఓకే అర్హులు వీరని టిక్ పెట్టుకుని ఆ లిస్టు ఎంపీడీఓ ఆఫీస్కి, జిల్లా కలెక్టర్కి అందించడం జరిగింది. వారు ఫైనల్ లిస్ట్ పంపడంతో ఆ పెన్షన్ సంబంధించిన డబ్బులు ప్రభుత్వం అయితే విడుదలైతే చేస్తుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.